అంటే మనం తెలంగాణ వాళ్ళం కాబట్టి మసాలాలు బాగా గట్టిగా వేసా.
నల్లి బొక్కలు జుత్తే హుషారు, ఏం తింటావు రా ఉప్పు లేని పప్పు చారు.
ఇంత అందంగా ఎలా పుట్టారు మీరు? మీ అన్నం ఎందుకు రిషికి రాలే?
వాడు అందం అలా ఉంటుంది రా, నవ్వితే ఎంతమంది అమ్మాయిలు పడిపోతారు నీకేం తెలుసు రా.
పోతే ఒక్కదానే పోను, పోతే పోతే పది మందిని వేసుకోపోతా.
ముగ్గులు ముంగిళ్ళు ప్రేమలు నట్టిళ్ళు.
మూడు పీసులు ఉన్నాయి. టేస్ట్ ఎట్లుంది తెలుసా?
Hey guys, welcome back to our channel Gulli Poris Reviews. So ఏంది పల్లెలు పట్టుకొని కూర్చుంది అని అనుకుంటున్నారు కదా, ఏం లేదు, మేము ఇవాళ మటన్ పచ్చడి చేయబోతున్నాం అనమాట. నేను కాదు, మళ్ళీ భయపడకండి, రిషి వాళ్ళ మమ్మీ అనమాట. ఒకసారి చూపియాము.
ఏ నన్ను ఎందుకు చూపిస్తారు తీ.
సో ఆంటీకి ఎప్పటి నుంచో బిజినెస్ ప్లాన్ చేయాలని ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ఎవరు పట్టించుకోవట్లేదు, కనీసం నేను మౌనిక అన్న వచ్చి పట్టించుకుందాము, ఇది చేద్దాము, ఆంటీ కళ నెరవేరుద్దాము, ఆమెలో ఉన్న టాలెంట్ బయటకు తీద్దామని చెప్పేసి మేము ఇద్దరం ముందు వాడి వచ్చినాము.
సో అంతేకాదు, రేట్లు బయట రేట్లు చూసి మాకు కూడా పచ్చళ్ళు కొనాలంటే భయం వేస్తుంది ఫస్ట్ థింగ్.
ఆ సో మన ఇంట్లో వాళ్ళైతే ఎంత హైజీనిక్ గా చేస్తారు ఏంటి, బయట పచ్చళ్ళు మీకు ఆల్రెడీ తెలుసు, వాళ్ళు ఎట్లా చేస్తారో కూడా మనకు తెలియదు. ఇక్కడ మనం ఎట్లా చూపిస్తున్నామో ఆంటీ ఎట్లా చేస్తుంది మనకని ప్రతి ఒక్కటి మేము వీడియో తీసి స్టెప్ బై స్టెప్ ఎట్లా చేస్తారు, పచ్చడి ఎట్లా పెడతారు అని చెప్పేసి అన్ని ప్రతి ఒక్కటి మేము చూపిస్తాం అనమాట. అండ్ మీకు కావాలనుకుంటే ఆర్డర్స్ కూడా ఇవ్వచ్చు మాకు, దబదబా తొందరగా మస్తు ఆర్డర్స్ రావాలని కోరుకుంటున్నాము. ఆంటీ నేను చెప్పినట్టుగానే చేయండి.
సరేనా? ఓకే. సో మనం ప్రాసెస్కి వెళ్ళే ముందు ఏమేమి తీసుకోవాలా, ఏమేమి అన్ని అవన్నీ అయితే కడిగి కట్ చేసి
చాలా నా చేతులతో నేనే అన్ని శుభ్రం.
ఒక్కటన్నా హెల్ప్ చేసిన మాయ పాప మా ఆంటీకి మనం ఆంటీ ఒక్కతే వేసుకుంది,
నిజంగా నేనేం నేనేం చేయలేదు, నిజంగా నాకు బాగాలేదు, ఆమె కూర్చోబెట్టింది. కొంచెం మౌనిక ఏదో ఉడతా భక్తి లాగా చిన్న చిన్న చేసింది.
అది కూడా వేయలే.
మొత్తం ఆంటీ నిన్నటి నుంచి అన్ని చేస్తుంది, పొద్దున అవన్నీ సరుకులు తీసుకొని వచ్చింది.
ప్లీజ్ పరువు తీయకు. అన్ని సరుకులు, ఇంకా ఆయిల్ డబ్బాలు, అన్ని ఒడియాలు కూడా పెడుతుంది ఆంటీ.
సో ఇప్పుడు మేము ప్రాసెస్ చూపిస్తాం. ప్రాసెస్కి వెళ్ళే ముందు నన్ను చూడండి యాజ్ యూజువల్
ఈ ప్రాసెస్ అయిపోయినాక మన ఎస్ఆర్ టీమ్ మెంబర్స్ తోటి టేస్టింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది.
టేస్టింగ్ చేపించి ఆ వీడియో కూడా మేము పెడతాం అనమాట.
ఇందులోనే కంటిన్యూ అవుతుంది రే.
అవును, ఇందులోనే.
ఓకే.
సో గైస్, ఇదే మటన్ అనమాట, మేక మటన్.
యా, నీ పెళ్ళికి ఇంత Dawath ఇస్తాయో నాకు తెలియదు కానీ చికెన్కి అయితే చి ఇప్పుడు నార్మల్గా అయితే Mutton Pickle కోసం అయితే,
ఇస్తా, కంపల్సరీ ఇస్తా. ప్రస్తుతానికి మేము ఫైవ్ కేజెస్ మటన్ చూపిస్తున్నాం అనమాట.
ఎందుకంటే మేము పెట్టే ప్రాసెస్ మీకు నచ్చితే ఆర్డర్స్ కానీ ఎవరైనా చేసుకుంటే అప్పుడు మేము బల్క్లో కానీ తీసుకోవడానికి మాకు ఉంటుంది అన్నమాట. ఎందుకంటే this is my first item పాపం.
మీ సపోర్ట్ మాకు కావాలి, అందుకే మీకు ఇందులో కూడా ఇస్తే కొంచెం మన ఆంటీయే కదా ఇద్దాం,
అన్నిట్లలో ఇస్తున్నారు గైస్, ఇందులో కూడా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకు మన అంటే అని కదా, దొబ్బి తింటాం పాప. ఆంటీ ఏం చేసినా ఎంత బాగా చేస్తుంది.
మన ఆంటీయే కదా గైస్, ఇచ్చేద్దాం గైస్, ఏమవుతుంది ఇచ్చేద్దాం సరేనా.
సో
సో ప్రాసెస్ చూపిస్తాం. ఆంటీ లోపల అవన్నీ స్పైసెస్ అన్నీ సర్దుతున్నారు. అది అయిపోయినాక స్టెప్ బై స్టెప్ మేము మీకు అన్నీ చూపించేస్తాం.
ఏదో మొత్తం చేసిన దానిలాగా
చెప్పండి ఆంటీ.
చెప్పేది ఏముంది,
ఇగో ఇవే స్పైసెస్.
ఆ, వేసుకుంటారు కొలతలేమో అంటే ఇక మామూలుగా
ఆంటీ కొలతలు చెప్తుంది, కొలతలు చెప్తారు ఆంటీ.
మనం పెడుతున్నాం రా, ఎవరికి మనం పెట్టుకో అని చెప్తలే, మనం పెట్టి ఇది మనం మన ప్రాసెస్ మన
అందాజాగా వేసుకోవచ్చా? అంటే నేను మా ఇంట్లో చేయడానికి కొత్తగా పెళ్ళవబోతుంది కదా సో.
నువ్వు పర్సనల్గా అడగాల.
లవంగ, మరాఠీ మొగ్గ,
నువ్వు మెయిన్ మ్యాటర్ మర్చిపోతున్నావు. నాన్ వెజ్ ఇల్లే.
అవు కదా.
చెక్క,
దాల్చిన చెక్క, మిరియాలు,
మిరియాలు, అనాస పువ్వు,
పువ్వు అనాస అనాస పువ్వు అంటాను నేను.
ఫ్లవర్,
ఇలాచి,
ఇలాచి, మెంతులు.
ఇవి
అవి తర్వాత. ఫస్ట్ ఇవన్నీ
ఇవి తర్వాత.
టేస్ట్ కోసమా అంటే, లేకపోతే డైరెక్ట్ చేస్తే ఎట్లా చేయలేకనా? ఇది
టేస్ట్ ప్లస్ ఇది ఫ్లేవర్ కూడా
ఇది మిక్సీ పడతారా అంటే మీరు ఇప్పుడు?
మంచి ఫ్లేవర్ వస్తుంది అది. దీనివల్ల మసాలాలు ఉండాలి.
అంటే మనం తెలంగాణ వాళ్ళం కాబట్టి మసాలాలు బాగా గట్టిగా వేస్తే
నల్లి బొక్కలు జుత్తే హుషారు, ఏం తింటావు రా ఉప్పు లేని పప్పు చారు.
నాన్ వెజ్ పికిల్ పాడవ్వదు కదా, అంటే ఎక్కువ మసాలా ఉంటే.
ఆయిల్
స్మెల్ చూడు
మౌనికకి ఏం తెలియదు గాయస్, ఎందుకంటే ఆ మొత్తం నీళ్ళు వేసి చికెన్ ఉడికిస్తుంది చాలాసేపు. చికెన్ పప్పు ఎప్పుడన్నా తిన్నారా మీరు? చికెన్ పప్పు, చికెన్ చారు అట్లాంటివి ఆమె వేస్తుంది అన్నట్టు.
ఇప్పుడు వద్దురా నా టాలెంట్ కోసం. ఆంటీ నా చాలాసార్లు నేను వండినప్పుడు తిన్నది ఆంటీ. మరి నీళ్ళ చికెన్ నీళ్ళ చికెన్ ఎప్పుడు వండలే
తిన్నారా ఆంటీ? కడుపులో
బాగుంటుంది. లేదు లేదు బాగా చేస్తుంది.
అసలు. ఆంటీ అంత మంచిగా చేసింది ఆంటీ.
అయ్యో వద్దురా, నేను
అది
ఓ సోది పిల్ల పోరి, ఓ చిన్న మాట జారి ఏం దెబ్బ తీసినావే రాకాసి రాకుమారి.
నేను నేను టూ డేస్ వాష్రూమ్ లోనే ఉన్నాను గాయస్ నిజం.
మౌనిక వంటలు తిన్నా వంటలు మర్చిపోతున్నా ఫస్ట్.
అంటే ఏమంటారు రా ఇవి వచ్చిన వంటలు కూడా మర్చిపోతుంది ఆంటీ. ఎంత ఎక్స్పీరియన్స్.
నచ్చి అమ్మ అదొక రకంగా పౌడర్ చేస్తుంది ఫ్రెండ్స్, నాకు సంబంధం లేదు. వేగాక నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా ఫ్రెండ్స్.
మౌనికను మీకు చూపిస్తాను, ఒక్కసారి చూడండి. తన నాకు ఎట్లా కనిపిస్తుంది అంటే అది ఒక సినిమాలో అది ఎవరు ఆయన పేరు బాబు మోహన్ ఉంటాడు కదా, లాగేసుకొని ఉంటాడు కదా, సేమ్ అది అట్లనే ఉంది. నైస్ రా, బాగున్నారా?
Okay thank you. జరగని అమ్మ
లేదురా ఇంత అందంగా ఎలా పుట్టు?
మయని అడగాలి.
ఆ ఆంటీని అడిగి చూద్దాం.
నన్ను నా కోసం ఆంటీ
ఆంటీ ఇంత అందంగా ఎలా పుట్టారు మీరు?
మా
ఓ
నాకే వేస్తున్నారా సోపు?
లేదండి నిజంగా చెప్తున్నా.
కొంచెం పచ్చడి ఎక్కువ ఇస్తాను కక్కుర్తి.
మీ అందం ఎందుకు రిషికి రాలే?
వాడు అందం అలాగుంటది రా, ఏమన్నా నవ్వితే ఎంతమంది అమ్మాయిలు పడిపోతారు నీకేం తెలుసు రా.
అరే ఆగ్రా, ఎందుకు అట్లా ఉరుకుతున్నావు? ఏ లేదు, ఏదో ఒకసారి పట్టుకో చెప్తా.
నువ్వే పడ్డావు వాడి స్మైల్కి, అది మర్చిపోయినావు.
నేను మళ్ళీ ఇగో కాలు ఇట్లా అడ్డం పెడతాడు తెలుసా నన్ను, అట్లా పడ్డా.
పడాలా?
Of course is black beauty. వేయాలా అంటే
ఇస్తావా?
అన్ని పనులు చేసి లాస్ట్ లో చివరినంతా మమ్మ అనుకోమని అంట ఇలాంటిది.
నేను కట్ చేస్తాను. చేది ఇంకా కొంచెం.
సో మనం బ్రాండ్ ఆయిలే వాడుతున్నాం అనమాట.
Freedom refine sunflower oil.
Sunflower కాదు, గ్రౌండ్ నట్ పల్లి oil.
సరే, Freedom refine ground nut oil
ఎందుకు promotion చేస్తున్నావు నువ్వు?
అంటే మనం మంచి ఆల్తు ఫాల్తు నూనె వాడతలేము అని చెప్పేసి చెప్తున్నాం.
అది కూడా పాయింటే ఫ్రెండ్స్. జ్యోతి వస్తుంది మొత్తం ఒక్క తిని పెట్టమన్నా తిని పెడుతుంది తెలుసా. పొద్దున సాయం దాకా తిన్నాం అలాగే ఉంటుంది, అదేంటో
నాగన
అనుకోవచ్చు నీలాగానే.
ఫుల్గా మూడు పూట్ల మంచి తింటా, మంచి నిద్ర పోతా, కానీ లావు అవ్వను.
అస్సలు.
సో ఇంతసేపు కష్టపడి అదంతా నేనే ట్రై చేశాను కదా ఆంటీ.
ఇప్పుడు దాన్ని ఫ్రై చేసుకోవాలి నీట్గా, జాగ్రత్తగా.
ఆంటీ నవ్వులో వంద అర్థాలు ఎత్తుక్కోవచ్చు.
వాటిని నీట్గా
ఉడకబెట్టిరా ఫస్ట్?
ఉడకబెట్టడం అంటే జస్ట్ ఈ ఆవిరి వాటర్ ఏమైపోయేంత వరకు ఫ్రై చేయాలంటే చేసుకోవాలి. మటన్లో వాటర్ ఉంటుంది కదా.
గట్టి గట్టిగా ఉండకూడదు ముక్కలు, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఫ్యూచర్లో పెట్టరు.
నీకు వచ్చాను.
నేను చాలా చూసి చూసాను రా.
సో గాయస్, ఆయిల్ వేడి అయిందా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే ఇట్లా మన పక్కన ఎవరైనా ఫ్రెండ్ ఉంటారు కదా, వాళ్ళ చేయి తీసుకొని వెళ్ళి ఇట్లా ముంచాలి.
నువ్వు ఓగరా
కాలింది అనుకో వేడైనట్టు.
మరి నువ్వు ముంచొచ్చు కదా, ఆల్రెడీ ఇరిగిపోయింది కానీ ఏలు.
ఆల్రెడీ రేపు వెళ్ళి అది చేయించుకోవాలి మళ్ళీ.
ఓకే, అదే ఆయిల్ పెడితే ఫ్రై కూడా అవుతుంది కదా.
వద్దురా, ఆయిల్ చూస్తేనే భయం వేస్తుంది. నీలాంటి ఏమంటారు, సారీ నీలాంటి అంటారు, పాపాలు చేసిన వాళ్ళని పైన అంట ఆయిల్ ఇట్లనే వేయించి వేయించుతారంట.
అయితే నువ్వు పక్కనే నిన్ను అందులోనే వేస్తారు.
నేను ఫస్ట్ లిస్ట్ లో ఉంటా, ఫస్ట్ ప్లేస్ లో.
నాకు తెలుసు, ఎందుకో నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసా.
ఎందుకు నాకు కూడా తెలుసు, ఎందుకంటే మౌనిక తోటి నేను ఫ్రెండ్షిప్ చేసిన కాబట్టి ఫస్ట్ నన్నే తీసుకోతాడు దేవుడు.
ఓకేరా, నాకు తెలిసిన చెప్పలేదు.
కానీ గాయస్ ట్రస్ట్ మీ, పోతే ఒక్కదానే పోను, పోతే పోతే పది మందిని వేసుకోపోతా.
ముగ్గులు ముంగిళ్ళు ప్రేమలు నట్టిళ్ళు.
నేను అట్లా కాదే, పోయిన ఈ ఇక్కడ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎందుకు, పైనకి వెళ్ళి కొత్త ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చేసుకుంటా అంటా నేను.
అందులో మౌనిక లేదు లేదు, పది మందిని వేసుకోపోతా కంపల్సరీ లిస్ట్ లో ఫస్ట్.
నీతో తిరగడం మానేస్తారు రేపటి నుంచి. సో గైస్, అప్పుడెప్పుడో స్టార్ట్ చేస్తే ఇప్పటిదాకా అవ్వలేదు. చాలా కష్టం రా బాబు.
కదా కష్టం అయిపోయింది.
అతి చేయాలిరా.
నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ధనియాల పొడి.
ధనియా పౌడర్ వేసుకోవాలి, వేసుకుంటున్నాం.
పువ్వులు పుప్పొళ్ళు పంటలు నూర్పిళ్ళు.
పౌడర్ అని ఎందుకంటారో తెలుసా? మెంతి పౌడర్ కాబట్టి.
సూపర్.
అంటే ఇది
అది గరం మసాలా.
మొత్తం అవన్నీ స్పైసెస్ ఉండే కదా, అది
గరం మసాలా అని ఎందుకంటారో తెలుసా? అదే గరం మసాలా అని ఎందుకంటారో తెలుసా?
గరం ఉంటుంది కాబట్టి.
కాదు, గరం మసాలా.
సో గైస్, మీరు లాస్ట్ వీడియో పికిల్ కంటెంట్ అంటే కంటిన్యూ అవుతుంది కదా. లాస్ట్ టైం చెప్పా కదా టేస్టింగ్ వీడియో ఖచ్చితంగా పెడతా అని చెప్పేసి.
కాలుతుంది. ఎయ్యి ఇంకా
నైస్ వేసా నువ్వు అంత దారుణంగా అంతకాలం కలపకరా, చాలు.
బా మొత్తం కాలుతుంది.
అట్లా పెట్టొద్దురా, ఇట్లా పెట్టు,
గేమ్ ఆడుకుంటూ వీడియో తీస్తావు
ఇట్లా పెట్టు, ఇట్లా కొంచెం ముద్దలు పెడదాం అనుకుంటున్నావా లేకపోతే అందరికీ అన్నదానం చేద్దాం అనుకుంటున్నావా? ఫస్ట్ టేస్ట్
నువ్వు. మరి రెండు గ్లాసుల రైస్ ఎందుకు పెట్టించినావు అక్క?
మళ్ళీ తిందాం, ఎందుకు అంత కంగారు? కాలుతుంది మళ్ళీ ఎందుకు
అందరికీ ఒక్కొక్క ముద్ద తినిపి
అందరికి ఒక్కొక్క ముందే మీకు భగవాన్ అంట.
అంటే తినిపిస్తా, కానీ నయనతార బాగా నయనతారకి.
ఇంకా పదహారు బోన్లు అక్క.
ఏ అమ్మా
ఏం పచ్చడి అది?
మచ్ యా మచ్.
మటన్
కాదు చెప్పనా,
నెయ్యి లేదా?
మచ్చ అంటారా మీ దాంట్లో?
మేము పోషగా మచ్ అంటాం.
పిచ్చి మనకి.
సో గైస్
మచ్ పచ్
ఇంకా రైస్
ఏ సాగే
రిషి నోట్లకే సగం ముద్ద పోతుంది.
సగం భగవాన్ పోతుంది. ఏంటి ఏం పెడతారా నీకు కూడా?
ఇప్పుడు అందరు ఎటు పోతారు అనుకుంటున్నాను.
ఎందుకు అట్లా టూ వస్తుందా?
బాగుంది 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 అని వేస్తాడు.
నాకు చెర్లకి
తీసుకో,
ఏం కావాలి?
చీ సెల్లాకంట.
సెర్లాక్ కావాలా?
ఏం చేసిండ్రు వీళ్ళిద్దరు? రెండు గ్లాసులు పట్టుకొని దాంట్లో కలుపుకొని తింటుండ్రు వీళ్ళిద్దరు.
బాగుంటుంది, చాలా ఇష్టం.
బాగుంటుంది, నాకు చాలా ఇష్టం సెర్లాక్. అసలు సెర్లాక్ పాపలా ఉన్నావా నువ్వు?
అందరు వెళ్ళిపోతారు పైకి, అందరు పట్టుకోపోనాడు, అందరు వెళ్ళిపోతారు, స్టార్ట్ అవుతారు ఫస్ట్.
ఇది దాని లాగు. ఇగో ఇది పట్టుకోమా,
చెత్త చెత్త
బా ఫస్ట్ నీకే పెడతా పట్టు.
ఆగు, కాలుతుంది బాగుంది.
కాలుతలు బాగుంది ఇట్లా వేడివేడిగా.
పీస్ పెట్టినావా? పెట్టు పీస్.
మూడు పెట్టిన, మూడు పీసులు ఉన్నాయి. టేస్ట్ ఎట్లుంది? బాగుందా? చాలా బాగుందంట. ఇంకా
పెట్టు.
వావ్,
ఆగ వచ్చాడు మరి పెడతాం అంటే ఎందుకు?
మటన్
పీస్ పీస్
రెండు రెండు ఉన్నాయి.
బాగుందా నాయని?
బాగుంది.
నా చేయ కలిపిన, నా చేయ పడ్డదా?
తెలుసా
ఛార్జింగ్ టేపు.
మౌని
ఆర్డర్స్ కొత్తగా వేస్తారు
తిన్నాక తెలుస్తుంది.
కారం ఉందా?
బాగుంది కదా, మళ్ళీ వస్తుంది.
కారం ఉంది.
పీస్ పెట్టు.
పీస్ కనిపించిందా? సగం మీద దారా వంశీ
కొంచెం కారం ఎక్కువైంది.
పెట్టచ్చా? బాగుందా టేస్ట్? ఇంకా ఇంకా అది ఉంటుంది, నిమ్మకాయ కొంచెం కలపాలి కానీ నేనే కలపాలి.
బాగుంది బాగుంది బాగుంది. నాకు కారం కొంచెం ఎక్కువైంది.
వావ్ వావ్.
చెప్పు, పికిల్ ఆర్డర్ పెట్టుకోండి అని.
కొద్దిగా ఆర్డర్ పెట్టుకోండి.
చిట్టిని ఆర్డర్ పెట్టండి, చిట్టి తినదుగా.
చిట్టి పెట్టు.
సారీ అక్క.
చికెనా?
మటన్ తింటావా?
వద్దురా దారా.
ఇంగో వేడిగుందా? పీస్ పెట్టలే పాప, ఉంచలే.
వేడి ఉంచుతున్నా మేము అనుకున్నా. నేను కూడా అట్లనే అనుకున్నా అక్క, ఉంచుతున్నానేమో అన్న.
ఇప్పుడు
నిజంగా చెప్తున్నా, బాగుంది ఆ టేస్ట్. ఎట్లా స్పైసీగా బాగుంది ఫ్రెండ్స్.
మంచి కాదు, రెండు తీరు.
ఎవరైనా సరే
అండ్ వీడియో కూడా చూసిర్రు ఎంత హైజెనిక్ గా చేసిందో.
ఎంత హైజెనిక్గా చేసిందో. నెక్స్ట్ మ్యాంగో పికిల్ ఆంటీ
ఎవరు చేసారు?
నేనే
పెడతలే సేవ్
నువ్వు అయినా కదా అక్క ఇప్పుడు
కూలర్ కూలర్
చిన్నగా ఉంది మూతి,
నేను నేను చేసేది పట్టుకో
పట్టుకు నీళ్ళు తాగొస్తా.
ఎంత పని వస్తుంది. సో నెంబర్ అయితే డిస్ప్లే మీద వస్తూ ఉంటది గాయస్. మీరైతే ఖచ్చితంగా నెక్స్ట్ ఏం పికిల్ కావాలో ఆర్డర్ పెట్టు.
నీకు చిన్నగా వచ్చింది
ఏంటది ఏంటది అక్క
ఎందుకు కారం అవుతుందా?
లాస్ట్
పెట్టక్క.
పచ్చడి తింటుంది.
మటన్ మటన్ తినద్దు, మరదలైతే తెల్లది
ఓ నాన్ వెజ్
సారీ, ఆమె నాకు చెల్లి కాదు, ఓన్లీ మర్దల్ని.
అవుతుంది ఇక లాస్ట్
మర్దలని
ఇక మరదలు. సో
ఉంది.
నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా ఒకసారి టేస్టింగ్ కోసం అని చెప్పేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుద్ది. నాకైతే పిచ్చ పిచ్చగా నెక్స్ట్ ఏం ఏం పికిల్స్తో కావాలి, ఏం పికిల్ పెడితే కావాలో కూడా కామెంట్ చేసి మాకు మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నా.
చెప్తా. ఎస్ఆర్ ఫ్యాషన్స్ అయిపోయింది, ఎస్ఆర్ టాటోస్ అయిపోయింది, అండ్ నెక్స్ట్ ఎస్ఆర్ బొటేక్ వస్తుంది, అండ్ ఎస్ఆర్ పికిల్స్ కూడా వస్తాయి,
ఆ ఎస్ఆర్ బొట్టికి వీళ్ళ ఫ్యామిలీ తరఫున వస్తుంది, ఎస్ఆర్ పికిల్స్ మా ఫ్యామిలీ తరఫున వస్తుంది.
బ్యూటిషియన్స్ కూడా వస్తాయి అన్నమాట.
S R S R Sulabh complex.
Gimme, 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 gimme some more. Gimme, gimme, gimme some.
So మీరు కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ చా
ఎలాంటిదైనా సరే, ఎలాంటి ఐటమ్స్ నచ్చినా సరే మీరు చేయొచ్చు. చెప్పండి మీరు.
like, share, comment and subscribe to.
Bye bye.